Paka Hanumanthu, Paka Hanumanthu alias alias Ganesh Ganesh Paka Hanumanthu విద్యార్థి దశలో ఆర్ఎస్యులో మేము పీడిఎస్యులో పనిచేస్తూ ఉన్న సందర్భం నాకు వన్ ఇయర్ జూనియర్గా ఉండి విద్యార్థి సమస్యల మీద కానీ ఏ సమస్యల మీద కానీ సందర్భం వచ్చినప్పుడు ఒక వామపక్ష భావాలు గల విద్యార్థి నాయకులుగా మేము కలిసి పనిచేసేవాళ్ళం. ఏచూరి సీను హత్య తర్వాత ఆ నిర్బంధాలను తట్టుకోలేక లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత ఎవరికి కూడా అందుబాటులో లేకపోయినారు. కానీ ఒక కేంద్ర కార్యవర్గ సభ్యునిగా మావోయిస్ట్ పార్టీలో ఎదగటం చాలా సంతోషం. కానీ ఈ ప్రభుత్వం, ఈ bjp ప్రభుత్వం ఏదైతే ఉన్నదో బూటకపు ఎన్కౌంటర్లతోటి ప్రజా సమస్యల కొరకు, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కొరకు పోరాడుతున్న నాయకుణ్ణి హతమార్చడం అనేది మేము పూర్తిగా ఒక ప్రజాస్వామికవాదిగా ఖండిస్తూ ఉన్నాం. చాలా బాధాకరమైన విషయం. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా కానీ తను నమ్మిన సిద్ధాంతం కొరకు, తుది శ్వాస కొరకు కొరకు పోరాడిన వ్యక్తి, తన సిద్ధాంతం ఎప్పటికైనా బతికే ఉంటుంది. ఎన్ని బూటకపు ఎన్ని కౌంటర్లు జరిగినా కానీ ఆ సిద్ధాంతం ఎప్పుడు కూడా బతికే ఉంటుందన్న ఒక ఆశయంతో తను కూడా తన ముందు తను వింటున్న ఎన్నో బూటక ఎన్కౌంటర్లను చూసి కూడా అదరక బెదరక తను లొంగిపోమని చెప్పినా కానీ లేదు, నేను నమ్మిన సిద్ధాంతం కొరకే నేను పనిచేస్తా అని తను ఒక దీక్షతోటి పనిచేసిన సందర్భంలో చివరకు తనను బూటకు ఎన్కౌంటర్ చేసి నానా విధాలుగా చిత్రహింసలు చేసి పట్టుకొని నానా విధాలుగా చిత్రహింసలు చేసి ఒక ఎన్కౌంటర్ అనే పేరుతోటి బూటక ఎన్కౌంటర్ చేసినారు. ఇలా తను నమ్మిన సిద్ధాంతం కొరకు పోరాడిన వ్యక్తి తన తుది శ్వాస ఉన్నంత వరకు పోరాడిన వ్యక్తి. తను ఏ బూటకపు ఎన్కౌంటర్ చేసినా తను అమరుడుగానే మిగులుతాడు. తను అందరి గుండెల్లో మిగిలిపోతాడు. తనకు మరణం అనేది లేదు. తను ఎప్పటికి కూడా ఒక అమరునిగా ఈ ప్రాంత ప్రజల గుండెల్లో కానీ, తను ఏ వర్గాల కొరకు పోరాడిండో ఆ వర్గాల ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతాడు అనేది ఇది వాస్తవం. ఈ ప్రభుత్వం ప్రజా సమస్యలకు సమ పరిష్కారం తీసుకురావాలి కానీ ఇట్లా ఎన్కౌంటర్లు చేసినంత మాత్రాన ఏదో సాధిస్తామనేది ఇది పచ్చి అబద్ధం. ఇప్పటికి ఎంతో మందిని ఎన్కౌంటర్ చేసిన అయినా కానీ ఆ ఉద్యమం ఆగలేదు. వారి ఆశయము పక్క తొలగలేదు. నమ్మిన సిద్ధాంతాన్ని నమ్ముకున్నట్టే ఉన్నారు. కాకపోతే ఇవాళ ఇక్కడికి వచ్చిన అశేష జనాన్ని బట్టి అర్థమైతేనే ఉన్నది, ప్రతి ఒక్కరి గుండెల్లో తను ఒక మరణం పొందలేదు, జీవించి ఉన్నాడు. పుట్టిన ప్రాణి గిట్టుతుంది అన్నట్టు, గిట్టిన ప్రాణి పుట్టుతుంది అన్నట్టు తను గిట్టినా కానీ పుట్టి ఉంటాడు.
జనరల్గా మాట్లాడమా?
జనరల్గా మాట్లాడండి దాని మీద మాట్లాడాలి జనరల్గా అన్న ఎందుకంటారు మీరు అదే మరి జనరల్. Okay sir, start.
భారతదేశంలో నాకు తెలిసి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్నేళ్ల తర్వాత మోడీ గారి భాషలో చెప్పాలంటే అమృత కాలంలో ఇంతమంది మృతులుగా ఈ దేశ బిడ్డలే ఉండే పరిస్థితి మాత్రం గతంలో ఎన్నడూ రాలే. సొంత ప్రజల మీద, వాళ్ళు చేస్తున్న ప్రజా ఉద్యమాల మీద పార్లమెంటరీ వ్యవస్థలో ఉన్న అన్ని అవకాశాల్ని కాదని ఏకపక్షంగా కాల్చివేసేటువంటి ధోరణి ఏదైతుందో బహుశా గతంలో ఏ ప్రభుత్వం చేయనంత దారుణంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ, అమిత్ షా కొనసాగిస్తున్నారు. నాకు ఎంత విషాదము, బాధ అనిపిస్తుంది అంటే, చాలాసార్లు మీరు ప్రధానమంత్రి గారు కానీ హోంమంత్రి గారు కానీ ట్విట్టర్లో రాసేటప్పుడు we neutralise the central committee member Paka Hanumanthu alias Ganesh అని వస్తుంది. న్యూట్రలైజ్ అంటే మనుషులు చంపడం అని నేను అడుగుతా ఉన్నా. న్యూట్రలైజ్ అంటే నిరాయుధులు చేయడం కదా, ఏదైనా కానీ ఆయుధాలు లేకుండా చేసేసి చట్ట ప్రకారము జైలుకి పంపడమో లేకపోతే మీరు చేసే పని ఏమిటో చేయాలి కదా. న్యూట్రలైజ్ అని చెప్పుకుంటే మనుషుల్ని ఏకపక్షంగా చంపేది ఎక్కడిది? నేను అడుగుతామన్నా, మనుషులు చచ్చిపోతే వాళ్ళ ముందర డ్యాన్సులు చేసే అధికారాన్ని పోలీసులకి ఇచ్చిన తర్వాత పక్కనున్న బంగ్లాదేశ్, పాకిస్తాన్ లెక్కన కాకుండా భిన్నంగా ఏముంటుంది? మీరు పక్కనున్నటువంటివి సైనిక ప్రభుత్వాలు దారుణంగా ఉన్నాయి, ఇస్లామిక్ ప్రభుత్వాలు అంటారు కదా, మరి మనం ఏం చేస్తున్నాం ఇక్కడ? మనం భిన్నంగా ఉండాలి కదా.
నేను పాక హనుమంతుని గతంలో ఎన్నడూ చూడలేదు. కానీ దేశంలో పెద్ద ప్రచారం చేస్తూ ఉన్నారు ఏమిటంటే, నక్సలైట్లు వేల కోట్లు సంపాదిస్తున్నారు, నక్సలైట్లకు సపోర్ట్ చేసేవాళ్ళు లేదా నక్సలైట్లు ఇట్లా అన్యాయంగా ఎందుకు చంపుతారు అని అడిగేటువంటి అర్బన్ నక్సలైట్లు ఉన్నారు, వాళ్ళు కూడా వాళ్ళ వల్ల బాగుపడుతున్నారు అని చెప్పి. ఇవాళ హనుమంతు పాకమందల పాక హనుమంతు వాళ్ళ పాకమందల నిలబడే మాట్లాడుతున్నాం మనం. వాళ్ళ కుటుంబము, వాళ్ళ ఆర్థిక పరిస్థితి, ఎక్కడి నుంచి వచ్చిండు, ఎక్కడికి పోయిండు, ఎంత ఎదిగిండు. నేను ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ గుర్తు గుర్తు చేస్తా ఉన్నా, బహుశా ఒక ముప్పై ఏళ్ల కింద అనుకుంటా, ఈ దేశంలో మేధావిగా గుర్తించబడ్డ కుల్దీప్ నాయర్ గారు ఒక మాట అన్నారు, ఈ దేశంలో యువత ఉన్నారు అంటే నక్సలైట్ పార్టీలో ఉన్నారు, లేకపోతే ఆర్ఎస్ఎస్లా bjpలో ఉన్నారని చెప్పేసి ఒక మాట అన్నారు. నేనంటున్నా మీ మీ మీలో ఉన్నటువంటి యూత్ఫుల్నెస్ని గుర్తించాడు ఒక మేధావి. అదే సందర్భంలో విప్లవోద్యమంలో ఉన్నటువంటి వాళ్ళ యువకుని కూడా గుర్తించాడు. అంటే ఈ దేశంలో సమాన పాయలుగా మీరు ఎట్లయితే ఆర్గనైజ్ చేసుకున్నారో ఒక విప్లవ పార్టీని వాళ్ళు ఆర్గనైజ్ చేసుకున్నారు. ఇప్పుడు ఎదురెదురుగా పడుతున్నప్పుడు రాజకీయమైనటువంటి పద్ధతులు కూడా పరిష్కారం చేస్తారా, ఏకపక్షంగా మీరు ఒక మిలిటరీ సైన్యం లెక్కన లేదా ప్రభుత్వం లెక్కన చేయదలుచుకున్నారా? నరేంద్ర మోడీ చెప్పాల్సిన అవసరం లేదు. ఈ మాత్రాన్ని ప్రశ్నించడానికి ఈ దేశంలో పార్లమెంటులో భారతీయ జనతా పార్టీ కాక దాని మిత్రపక్షం కాక ఉన్నటువంటి ఇండీ కూటమి ఏదైతే ఉందో అది నిలదీయడానికి ఏం కష్టమవుతుందో నాకేం అర్థం కాలే. ఎవరన్నా కానీ ఇవాళ నేను పనిచేస్తున్న భారతీయ జనతా పార్టీ భారత రాష్ట్ర సమితితో సహా ఎవరమైనా సరే మనము పార్లమెంట్లో చర్చించవలసిన అవసరం ఉంది, నిలదీయవలసిన అవసరం ఉంది. ఇవాళ యావత్ ప్రతిపక్షం బాధ్యత. ఇప్పటికీ కేసీఆర్ గారు ఒక మాట అయితే బహిరంగ సభలో అన్నారు. నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తున్న వారికి స్పష్టంగా మన తరపున రిప్రజెంట్ చేసేటువంటి వాళ్ళు నిలదీయవలసిన బాధ్యత ఉన్నది. ఎట్లయితే మన రిజర్వేషన్ సందర్భంలో కూడా, బీసీల రిజర్వేషన్ సందర్భంలో కూడా రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో నిలదీయాలని ఎట్లా అడిగినామో మనమే పూనుకొని ఎట్లయితే ఒక ప్రైవేట్ బిల్లు పెట్టాలని బీసీల గురించి మాట్లాడినామో, దేశంలో విప్లవ పార్టీ అని చెప్పేదానికి చర్చను లేదా కనీసం ఇంకొక మార్గం ద్వారా వాళ్ళు మెయిన్ స్ట్రీమ్లోకి రావడానికి వాళ్ళే సంసిద్ధత తెలియజేశారు కాబట్టి మార్గం సుగమం చేయాలని చెప్పేసి మాత్రం విజ్ఞప్తి చేస్తామన్నా. మాట్లాడినందుకు, చావులో మాట్లాడినందుకు, మన రామచంద్రారెడ్డి గారి చావులో మాట్లాడినందుకు ఎన్ఐ గాథ ఎన్ఐ గారిని తెలంగాణ ఉద్యమ అలిదశ ముందున్నటువంటి వారి మీద కేసులు పెట్టడం జరిగింది. ఇవాళ ఈ చావుకు రాకుండా న్యూట్రలైజ్ చేయడం ఏదైతుందో అది గాథ ఎన్ఐతో మొదలైంది అనుకుంటున్నా. ఇప్పటిదాకా అనేకమైన పనులు జరిగినాయి కానీ చావుకు పోయినందుకు కూడా అరెస్టులు చేసి ఎన్ఐఏ కింద కేసులు పెట్టడం అంటే ఎంత దారుణంగా ఉందో మనం అర్థం చేసుకోవాలి. నేను ప్రజాప్రభుత్వం అని ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తామన్నా, పాక హనుమంతు క్లాస్మేట్స్, మిత్రులు, అన్ని పార్టీలు ఉన్నటువంటి వాళ్ళు, ఇవాళ బీఆర్ఎస్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, bjp ఉన్నటువంటి వాళ్ళు, congress ఉన్నటువంటి వాళ్ళు, రకరకాల వాళ్ళు, ఆయన బీఎస్సీ చదువుతున్నటువంటి వాళ్ళందరూ కూడా వచ్చినారు. కనీసం ఒక సంస్మరణ సభ పెట్టుకోవడానికి ఒక మైక్ పెట్టుకుందామనంటే పోలీసులు తమ సహజమైన పద్ధతి లోపల మైక్ పెట్టనీయకుండా చేసేటువంటి వాతావరణం ఉంది. నేను అడుగుతున్న రేవంత్ రెడ్డి గారికి, మీ పోలీసులకు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము కొట్లాడుతున్నాము, అప్రజాస్వామికమైనటువంటి పద్ధతి వ్యతిరేకంగా కొట్లాడుతుంటారు కదా, మరి మీరున్నటువంటి అధికారులు ఉన్న రాష్ట్రం లోపల కూడా ఇక్కడ అంత్యక్రియలు జరిగితే మాట్లాడుకోవడానికి, సభ పెట్టుకోవడానికి మీరు మైకులు కట్ చేసి రానియకుండా బెదిరించి పంపితే ఎట్లా అని చెప్పేసి ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నా. ఏ ప్రభుత్వం అన్నా కానీ ఈ ప్రజల నుంచి గెలిచినటువంటి వాడు, ఓటేసుకున్నటువంటి వాడు, ఓటేసిన వాడి యొక్క రాజకీయ హక్కుని కాపాడవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. దానికి జెండాలతో సంబంధం లేదు. సింగిల్ ఎజెండా ప్రజల యొక్క హక్కుల్ని కాపాడమే. ప్రజల యొక్క హక్కుల్ని నక్సలైట్ గుంజుకున్నారని అనదలుచుకుంటే దాని జవాబు కూడా పార్లమెంటరీ వ్యవస్థలోనే ఉంటుంది. ఇంతమందిని కాదని భారతీయ జనతా పార్టీకి అధికారం ఇచ్చిండ్రు కదా, ఇద్దరుగా ఉన్నటువంటి పార్లమెంట్ మెంబర్ల నుంచి మీరు ఇవాళ తిరుగులేని రాజకీయ పార్టీగా అయింది కదా, ప్రజలు అనుకుంటే అవుతుంది. దానికి మీరెందుకు వంకర టింకరగా పక్కదారులు వస్తూ ఉన్నారు? ఆపరేషన్ కగార్ పేరు మీద ఏకపక్షంగా ఎందుకు చేసుకుంటూ వస్తూ ఉన్నారు? ఇప్పుడు పోనీ అయిపోయింది. మీరు చెప్పే ప్రకారమే ఇంకా మార్చి రెండు వేల ఇరవై ఆరుకు ముందే మీరు ముగిస్తున్నామంటారు కదా, చెప్పే ప్రకారమే పిడికెడు మంది ఉన్నారు, సెంట్రల్ కమిటీ నలుగురు ఐదుగురు ఉన్నారు. మరి ఈ పది మందినో ఇరవై మందినో మీరు న్యూట్రలైజ్ చేయడానికి, న్యూట్రల్ నిరాయుధం చేయడానికి, చట్టానికి అప్పచెప్పడానికి మీకు ఏం కష్టమైంది అని అడుగుతామన్నా. వెతికి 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 ఎందుకు చంపాలంటున్నా. ఇప్పుడు కూడా పోనీ గతంలో వాళ్ళు పెద్ద సైన్యము దాడి చేస్తారు, మా సైనిక నష్టం జరుగుతుంది అనుకున్నట్టు అనుకున్నారు. మీరు చెప్పే ప్రకారం బలహీనమైపోయారు కదా, పిడికెడు మంది మిగిలిరు కదా, మిగిలినప్పుడు మరి తీసుకోవాలి కదా. మనం మనం చెప్పుకున్నట్టు పురాణాల ప్రకారమైన పాక హనుమంతు అంటే ఏంటిది? రాముడు చెప్పుకున్నటువంటి జెండా ధ్వజానికి ఎత్తినప్పుడు జెండాపై కపిరాజు కదా. హిందూ దేవుల గురించి మీరు చెప్తారు కదా, ఆయన ఇంకో పేరు గణేషే కదా. మరి హిందూ దేవుల పెట్టుకున్నటువంటి వాళ్ళకు మరి హిందువులకు ఉండే హక్కులు లేవా? హిందువులు ఏకపక్షంగా చంపవచ్చునా? మరి నువ్వు చెప్పే మావోయిస్ట్ పార్టీ మెజారిటీ నువ్వు చెప్పే హిందువులే ఉన్నారు కదా పుట్టుకరీత్యా. హిందూ ఒక్కరికి కూడా గీత పడనీయము. బంగ్లాదేశ్లో జరిగిందంటే మరి బంగ్లాదేశ్లో జరిగినందుకు బరాబర్ కొట్లాడాల్సిందే, బాగానే చేసినారు. మరి ఇక్కడ కూడా చేయాలి కదా, నీ బిడ్డలే కదా. అందుకోసం నరేంద్ర మోడీ గారికి విజ్ఞప్తి చేస్తామన్నా, ఇప్పటికే జరిగిన నష్టం జరిగింది చాలా, ఇప్పుడైనా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఏకపక్షంగా మనుషులు చంపేటువంటి ఈ నరమేధం నుంచి ఆపి చర్చలకు పిలుస్తారా, రండి అని చెప్పేసి ఒక ప్లేస్ క్రియేట్ చేస్తారా, వాళ్ళకి ఏం చేస్తారో, వాళ్ళు మెయిన్ స్ట్రీమ్ పాలిటిక్స్లోకి రాదలుచుకున్నారు, బయట పని చేయదలుచుకున్నారు, వారు చేయడానికి అవకాశం కల్పించాలని చెప్తున్నాం తప్ప మేము ఎవరం కూడా ఇవాళ వాళ్ళు సాయుధంగా ఉండి మిలిటరీ మీద దాడులు చేయాలని ఇంకేవాళ్ళు చెప్పడం కోసం నేను ఇవాళ మాట్లాడడం లేదు. ఆ స్టేజ్ అయిపోయింది. ఇప్పుడు మీరు మీరు చెప్పే ప్రకారం, వాళ్ళు చెప్పిన ప్రకారమే మేము స్వచ్ఛందంగా బయటకు వచ్చి ప్రజల్లో మెయిన్ స్ట్రీమ్ రాజకీయాలు చేయాలనుకుంటారు కాబట్టి ఉన్న మేరకైనా కూడా వాళ్ళకి అవకాశం కల్పించే బాధ్యత మీ మీద ఉన్నది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇప్పటికే చాలామంది ఈ ప్రాంతానికి వచ్చి మెయిన్ స్ట్రీమ్ రాజకీయాలు మేము రాజకీయాలు చేస్తామని చెప్పి తెలంగాణకు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇదే పరంపర కొనసాగి వారందరూ కూడా రక్షణ కల్పించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, ఇది చివరి ఎన్కౌంటర్ కావాలి, పాక హనుమంతు లాంటి స్థితి ఇంకొకరికి రాకుండా ఉండడం కోసం యావత్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల బాధ్యతను మాత్రం గుర్తు చేస్తాము.
కానీ తెలంగాణలో అర్బన్ నక్సల్స్ చాలా ఎక్కువ మంది ఉన్నారు అంటున్నారు.
ధన్యవాదాలు.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అర్బన్ నక్సలైట్లు అంటే మునగాల నారాయణరావు గారు ఉన్నారు, ఏమి కేసీఆర్ గారు మా అందరికీ మా మొదటి trs నిర్మాతలో ఉన్నటువంటి వారు, వారి క్లాస్మేట్స్ చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళ ప్రేమ కొద్ది వచ్చినారు. ఒక మనిషిని చంపడం అన్యాయం అనడమే అర్బన్ నక్సలైట్ అయితే అర్బన్ నక్సలైట్ అనిపించుకోవడానికి తెలంగాణ రాష్ట్రంలో మూడు కోట్ల మంది ప్రజలు సిద్ధంగా ఉన్నారు. నేను స్ట్రైట్ చెప్పదలుచుకున్నా, ఈ ఈ ఈ తెలంగాణ గడ్డ మనిషి చచ్చిపోతే రాజకీయాలతో సంబంధం లేకుండా స్పందించేటువంటి గడ్డ. మరి నువ్వు అర్బన్ నక్సలైట్ అంటే ఎవరు? నేనంటున్నా జాతీయవాదులు, జాతీయవాదులు అంటే మనుషులు చంపమనా? ఈ భూమిపుత్రులే కదా. ఈ నువ్వు గీసినటువంటి రేఖ ఏదైతుందో భారతదేశానికి ఈ రేఖలో ఉన్నటువంటి వాళ్ళే కదా, ఇక్కడ పుట్టిన వాళ్ళమే కదా. నీ నీతో పాటు మేము కూడా రాజకీయం చేస్తున్న వాళ్ళమే కదా. నీ ఒక్కడికి మాత్రమే రాజకీయాలు చేసే హక్కు లేదు. భారత రాజ్యాంగం ప్రకారం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి ప్రజల గురించి హక్కుల గురించి మాట్లాడే హక్కు ఉన్నది. నిన్న ఆరావళి దాని మీద చూసినారు కదా, మీరందరూ చూసినారు కదా. అంటే వేల మంది రోడ్ల మీదకి ఎక్కి చేసేదాకా కూడా నువ్వు కోర్టుని ప్రభావితం చేస్తున్నావు. ఈ సందర్భంగా చెప్పాలి, నిన్న మీరు చూసినారు, మీరు ఉన్నావు కేసులో ఉన్నటువంటి ఆయన పేరేం పేరు శంకర్ అంటే ఉన్నాడు కదా, ఇంకో మొత్తం పేరు ఏమన్నది. ఆయనను కోర్టు రిలీజ్ చేస్తే కోర్టుకు కోర్టుకు ముందరనే ఆడపిల్లలు పోయి నిన్న పెద్ద ఎత్తున ప్రదర్శన చేసినారు. నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా, కోర్టులో ఉన్నటువంటి వారి న్యాయమూర్తి అదే వృత్తిలో ఉన్నారు కాబట్టి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ దేశంలో న్యాయమూర్తులు ప్రభుత్వాల ప్రలోభాలకు లేకపోతే భయపెడితే తోచిన ప్రకారం ఇస్తామంటే ప్రజలు న్యాయస్థానాల మీద కూడా ధర్నాలు చేసే రోజు వస్తుంది. అది బీసీ రిజర్వేషన్ సంబంధించి కావచ్చు, ఈడబ్ల్యూఎస్సీ కావచ్చు, ఇంకేదో సందర్భం కావచ్చు. అన్యాయం జరిగినప్పుడు ప్రజలు కోర్టులను కూడా నిలదీస్తారు, పార్లమెంట్లో ఎట్లా నిలదీస్తారు. ఈ దేశంలో సర్వ వ్యవస్థలు ప్రశ్నిస్తారు. ప్రశ్నించే వాళ్ళందరూ అర్బన్ నక్సలైట్లయితే ఎవడైనా అనిపించుకోవడానికి సిద్ధమే. నువ్వు ఏం కేసులు పెట్టుకున్నా పెద్ద అయ్యేది ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ ఎన్ఏ ఎన్ఏ మీద పోగానే కేసు పెట్టారు, వచ్చినోడు ఆగినాడా? లోకల్ ఎమ్మెల్యేలు కూడా వచ్చారు, మాజీ ఎమ్మెల్యేలు కూడా వచ్చినారు కదా. వీళ్ళందరినీ అర్బన్ నక్సలైట్లు అందామా? అందుకోసం ఒక ప్రమాదకరమైన చర్చ ఈ దేశంలో ఏం జరుగుతుందంటే, మాట్లాడితే మంచి గురించి చెప్తే అర్బన్ నక్సలైట్. ఈ కొత్త పదం ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. ఈ దేశం అర్బనైజ్ కావాలని కోరుకుంటున్నాం మనం. మనం ఇంకా ఫ్రాంక్గా మాట్లాడుకోవాలంటే వ్యవసాయక దేశం నుంచి అర్బనైజ్ కావాలనుకుంటున్నాం. వాస్తవానికి హైదరాబాద్ ఇవాళ మొత్తం ఎంత ఎంత పెద్దగా అయింది, తెలంగాణలో ఎంత శక్తి ఉందో హైదరాబాద్కి అంత శక్తి వచ్చింది. అర్బనైజ్ అయిన వాళ్ళందరూ అర్బన్ నక్సలైట్ అంటే ఎట్లా? ప్రజలు తమ గురించి తాము మాట్లాడుకోవడం అర్బన్ నక్సలైట్ అంటే ఎట్లా?
ఈ ఇంటి ముందలకి రారా నువ్వు, పాటలు పాడే ఇంటి ముందలకి.
అందుకోసం అర్థం పర్థం లేనిది భారతీయ జనతా పార్టీ విచిత్రమైన ప్రయోగాలు చేస్తుంది కొన్ని.
నువ్వు జనార్దన్ అన్న పాటలు పాడే ఇంటి ముందలకి రా,
ఈ ప్రయోగాల్లో కూడా ఒక కృతకమైన ప్రయోగం అర్బన్ నక్సలైట్ ఒక కొత్త పేరు సృష్టించిండ్రు.
ఇంటి ముందలకి
మేము ఎవరమైనా సరే ప్రజల గురించి మాట్లాడేటువంటి వాడు అంబేద్కరే మొదట మొదట అర్బన్ నక్సలైట్ కావాలి.
ఇంటి ముందలకి.
మరి ముంబై రాజగృహలో కూర్చొని దళితుల గురించి మానవ హక్కుల గురించి మాట్లాడినందుకు ఆయన మొదట అర్బన్ నక్సలైట్ కావాలి. Thank you.
అమరే పాక్ హనుమంతనా.
నిలిపివేయాలి ఆపరేషన్ కాగా.
ప్రియమైన మిత్రులు, కామ్రేడ్స్, ఈరోజు పుల్లెముల గ్రామాన్ని గనక మనం చూస్తే కేవలము భారత పాలక వర్గాలు ఒక్క పాక హనుమంతు లాంటి వీరయోధులను చంపామని వాళ్ళు సంబరపడుతున్నారు. కానీ ఈ పుల్లెముల గ్రామంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని చూస్తే ఓ మోడీ, ఓ అమిత్ షా, మీరు ఇలాంటి జన సముద్రాన్ని, జన సమూహాన్ని ఏమీ చేయలేరు. పాక హనుమంతు అన్నలాంటి అనేక మంది వీరులు, వీరాది వీరులు, అమరయోధులు, వీళ్ళ అడుగుజాడల్లో వారి ఆశయం కోసం తుదకంట ఈ దేశంలో ఉన్నటువంటి దోపిడీ పాలక వర్గాలు అనుసరిస్తున్నటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో, అంబానీ, ఆదానీ, బడా బడా కార్పొరేట్ శక్తులకు ఈ దేశంలో ఉన్నటువంటి ఖనిజ సంపద, విలువైనటువంటి కోట్లాది రూపాయల ఖనిజ సంపదను కొల్లగొట్టకపోవడానికి ఆదివాసీలు అండగా ఉన్నారు. కొల్లగొట్టకపో పోకుండా లేదు, అడవి సంపదకు అండగా ఉన్నటువంటి మావోయిస్టులు కానీ ఆదివాసీలు కానీ అడవిపై జీవిస్తున్నటువంటి ప్రజలను అడ్డు తొలగించుకోవడంలో భాగంగానే ఈరోజు కామ్రేడ్ పాక హనుమంతన్నను పట్టుకొని కాల్చి చంపి ఎన్కౌంటర్ కదలడం అనేది ఒక దుర్మార్గమైనటువంటి చర్యగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ భావిస్తుంది. ఇప్పటి వరకు జరిగినటువంటి ఎన్కౌంటర్స్, కామ్రేడ్ పాక హనుమంతన్న ఎన్కౌంటర్, వీటన్నింటిని కనుక మనం గమనిస్తే మొత్తంగా ఈ దేశంలో ప్రశ్నించే వాళ్ళు, పోరాడే వాళ్ళు, ప్రజల కోసం, ఆదివాసీల కోసం, అట్టడుగు వర్గాల, అణగారిన వర్గాల కోసం ఆలోచించే వాళ్ళను, పోరాడే వాళ్ళను దోపిడీ వర్గాలు, ముఖ్యంగా bjp, నరేంద్ర మోడీ, అమిత్ షా ఈ సామ్రాజ్యవాదులకు, దోపిడీ పాలక వర్గాలకు ఊడిగం చేస్తున్నటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో ఈ దేశ ప్రజలకు ప్రమాదకరంగా ఉన్నాయనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకే తాడిత, పీడిత, బడుగు, బలహీన వర్గాలు ప్రజలందరూ కూడా ఈరోజు ఈ దేశంలో కొనసాగుతున్నటువంటి bjp అనుసరిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా బలమైనటువంటి ఐక్య ఉద్యమాలను, ఐక్య పోరాటాలను నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఈ దేశానికి నక్సలైట్లు ప్రమాదం కాదు, ఈ దేశానికి అన్నలు ప్రమాదం కాదు, మావోయిస్టులు, ఆదివాసులు, విప్లవకారులు ఈ దేశంలో ఉన్నటువంటి నూటికి ఎనభై శాతానికి పైగా ఉన్నటువంటి అట్టడుగు వర్గ ప్రజలకు అండగా నిలబడ్డారు మావోయిస్టులు, విప్లవకారులు అనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకే ఈ రోజు ప్రమాదం ఎవరి వల్ల అంటే, ఈ దేశ ప్రజలకు ప్రమాదం ఎవరి వల్ల అంటే మొత్తంగా ఈనాడు bjp వల్లనే ఈ దేశ ప్రజలకు ప్రమాదం అనేది ఉన్నది. ఈ ప్రమాదం నుండి ప్రజలను రక్షించాలంటే కామ్రేడు పాక హనుమంతు లాంటి వీరయోధుల ఆశయాలను, వారు ఎత్తినటువంటి ఎర్ర జెండాను, వారు నడిచినటువంటి పోరాట పందాలో, సాయుధ ప్రజాయుద్ధ పందాలో కొనసాగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ అవసరాన్ని మనం గుర్తెరిగి ముందుకు నడిపించినప్పుడు ప్రజా విముక్తి కలుగుతుందనేది మనం అర్థం చేసుకోవాలి. కామ్రేడ్ పాక హనుమంతన్నకు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తెలంగాణ రాష్ట్ర కమిటీ విప్లవ జోహార్లు అర్పిస్తుంది. ఆయన ఆశయం కోసం దృఢ విశ్వాసంతో ముందుకు సాగుతుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. అమర హే కామ్రేడ్ పాక హనుమంతన్న, అమర హే కామ్రేడ్ పాక హనుమంతన్న. అమర వీరులకు, అమర వీరులకు సాధిస్తాం అమర వీరుల ఆశయాలను.
ఏ ఫాసిజం అయితే నిర్బంధించినటువంటి ప్రయోగానికి వ్యతిరేకంగా తన అడవి బాట పట్టిండో, ఇవాళ అదే ఫాసిజం ఇవాళ కామ్రేడ్ హనుమంతన్నను కూడా కాటు వేసేటువంటి దుర్మార్గమైన పరిస్థితి ఇవాళ దేశంలో ఉన్నది. ఈ దేశంలో ఉన్నటువంటి సహజ వనరులను, ప్రజలకు సంబంధించినటువంటి వనరులను మొత్తం కూడా ఇవాళ ఈ దేశ సంపదను మొత్తం కూడా కార్పొరేట్ శక్తులకు, బహుళజాతి సంస్థలకు కట్టబెట్టడంలో భాగంగానే ఇవాళ అడవుల నుండి ఆదివాసుల నుండి గెట్టివేయడం, అడవులో ఆదివాసులకు అండగా ఉన్నటువంటి మావోయిస్టులను కానీ, నక్సలైట్లను కానీ, విప్లవకారులను కానీ ఇవాళ అత్యంత పాశవికంగా, దుర్మార్గంగా ఇవాళ హత్య చేస్తున్నటువంటి మోడీ ప్రభుత్వం ఇవాళ గద్దె దిగేటువంటి సందర్భం వస్తుంది. ఇవాళ ముస్సోలిని కానీ, అదేవిధంగా జర్మనీలో హిట్లర్ కూడా ఇంతకంటే దుర్మార్గమైనటువంటి పాలన కొనసాగించిండు. ఇవాళ హిట్లరు తనకు తానే ప్రజా ఉద్యమాలకు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి అక్కడ జర్మనీలో ఏర్పడింది. ఇక్కడ కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇదే విధానాన్ని అనుసరిస్తే మోడీకి కూడా అదే గతి పట్టుతుందని చెప్పి సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. పాకాన హనుమంతన్న ఇవాళ ఈ సమాజంలో దోపిడీ, పీడన, అసమానత లేని సమాజం కోసం పనిచేసిండు. తాను చిన్న వయసులోనే ఈ ప్రజా ఉద్యమంలోకి పోయి తన అసలు భాషంత వరకు కూడా తన చివరి మజిలీని ప్రజల కోసమే దానం చేసిండు, దారదత్తం చేసిండు. ఇవాళ ఆయన ఆశయాల్ని కొనసాగించడం కోసం మనందరం ప్రయత్నం చేయడమే ఆయనకు నిజమైన నివాళని చెప్తే జోహర్ కామ్రేడ్ పాక హనుమంతన్న, పాక హనుమంతన్న.
నిన్న ఒడిశా ప్రభుత్వం జరిపిన బూటక ఎన్కౌంటర్లో అమలైన అమరుడైన పాక హనుమంతన్నకు జోహార్లు అర్పిస్తూ వెంబటే ఆపరేషన్ కగారు నిలిపేయాలని ఎన్డీఏ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అమిత్ షా, మోదీలారా ఆలోచించండి. శాంతి చర్చలకు పిలుస్తుంటే మీరు ఈ విధంగా ఒక్కొక్కరిని ఏరివేయడం చాలా తప్పిదం. ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఇలాంటి అరాచకాలు వెంటనే మానుకోవాలని కోరుతా ఉన్నాం.
డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు ఒడిశా రాష్ట్రంలోని కాంతమాల్ గుమ్మి అడవుల్లో ఎన్కౌంటర్లో మరణించినటువంటి పాక హనుమంతన్నకు జోహార్లు అర్పిస్తా ఉన్నాము. bjp ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు జరిగిన మీరు జరపబోయేటువంటి ఎన్కౌంటర్లు ఆపాలని. అదేవిధంగా మావోయిస్టు మిత్రులకు కూడా నేను తెలియజేస్తా ఉన్నా, జనజీవన స్రవంతులు మీరు కూడా కలిసిపోవాలని చెప్పేసి నేను పిలుపునిస్తా ఉన్నాను.
అమరుడైనటువంటి మన పాక హనుమంతు అన్నగారికి జోహార్లు అర్పిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ యొక్క bjp పార్టీ నరేంద్ర మోడీ కానీ అదేవిధంగా అమిత్ షా కానీ ఒకటే ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ యొక్క నక్సలైట్లు అనేది ఎందుకు ఆ విధంగా చేస్తున్నారు, వాళ్ళ యొక్క సమస్యలు ఏందనేది మీరు చర్చలు జరపాలి. చర్చలు జరపకుండా వాళ్ళ సమయం అనేది ఇవ్వకుండా వీళ్ళు కూడా ఎక్కడెక్కడో జర్మనీ విదేశీ వాళ్ళకు, పాకిస్తాన్ వాళ్ళకు అసలు చర్చలకు సమయం ఇస్తున్నారు. కానీ వీళ్ళు కూడా ఇక్కడ అమరులైనటువంటి వాళ్ళు కూడా మన భారతీయులు అన్న విషయాన్ని మర్చిపోవద్దు. భారతీయులందరూ ఇప్పుడు అక్కడ సైనికులు చనిపోయినా మన భారతీయులకే మనమే నష్టపోతున్నాం, ఇక్కడ వీరు చనిపోయినా కూడా మన బిడ్డలే అనేది గుర్తించి వారి యొక్క హక్కులేంది, వారి యొక్క సమస్యలు ఏంది అనేది ఆదివాసుల హక్కుల కోసమే, వాళ్ళు సామాజిక న్యాయం కోసమే వీళ్ళు పోరాడుతున్నారు. కాబట్టి వారికి ముందుగా చర్చలకు పిలిపించే అవకాశాన్ని ఇచ్చి వాళ్ళకు గడువు అనేది ఇచ్చేసి వాళ్ళందరినీ కాపాడి వాళ్ళు కూడా ప్రజా జీవనంలోకి వచ్చి ఒక బాధ్యత విధంగా బతకాలనే కోరిక ఉంది. కాబట్టి వారందరికీ వారి యొక్క స్వేచ్ఛకు, వారి హక్కులకు భంగం కలగకుండా వాళ్ళందరినీ కూడా జనజీవనంలో కలిసే విధందుకు అవకాశం ఇవ్వాలని, అదేవిధంగా వీరంతా మన భారతీయులు అన్న విషయాన్ని కూడా గమనించాలని చెప్పేసి నేను ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం అయినటువంటి bjpని, మోడీని, అమిత్ షాని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అన్న అక్కలతో కలిసి నడిసి నోడ అనగారిన ప్రజల కండైనావా, తమ్ముళ్ళ చెల్లెళ్ళ చేరదీసినావు, తమ్ముళ్ళ చెల్లెళ్ళ చేరదీసినావు. విప్లవ పాఠాలు నూరిపోసినావు, ఉద్యమాల దెన్లోన పట్టి చిత్రహింసలు పెట్టి ఆపై మిమ్ము కాల్చి చంపిండ్రో,
అక్క దగ్గర మైక్ ఉన్నది తీసుకో ఫస్ట్.
దెన్లోన బట్టి చిత్రహింస.
పక్కనే ఉంటాయి లోపల.